టెంపుల్ విశిష్టత ఏంటి అని దీని గురించి ఏమైనా వివరిస్తారా?
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఏక స్వామివారు ఏకైక ఎర్రచందన విగ్రహ రూపంలో స్వామివారు పూర్వం సనక సనంద మహర్షులు స్వామివారి యొక్క దర్శనార్థం చెప్పేసి ఒకసారి వైకుంఠానికి వెళ్ళి, స్వామి రాబోయే దశలో కలియుగంలో మానవ మాత్రలు అరాచకాలతోటి వ్యాధులతోటి ఉంటారు, పెద్దల యందు భక్తి గౌరవాలు చూపెట్టరు, ఆచార్యహీనులే ఉంటారని చెప్పేసి ఆ మహావిష్ణుమూర్తితోటి విన్నపాలు వినిపించుకుంటే వారికి తరుణోపాయం చెప్పి ఈ భూలోకవాసుల యొక్క వారి వారి పాపపుణ్యాలు పోగొట్టడం కోసం కలియుగంలో 4 చోట్ల వెలుస్తారని చెప్పేసి 3 చోట్ల శిలా విగ్రహ రూపంలో, ఒకటమి ఎర్ర చందన విగ్రహ రూపంలో గౌతమ తీరన నౌకాపురం చెప్పేసి గ్రామంలో వెలుస్తుంటే ఈ వాడపల్లి క్షేత్రం పేరు పూర్వనామధేయం నౌకాపురం చెప్పేసి నామధేయం. నౌక అంటే వాడ ఓ వాయింది వాడపల్లి క్షేత్రం కింద ఏర్పడింది. ఈ గ్రామంలో వెలుస్తుంటే ఈ స్వామి ఏం చేశారంటే ముందుగానే అవతారం తీసుకుని నాసికా త్రయంబకం గోదావరి పుట్టిన చోట ఎర్ర చందనం అని చెప్పేసి వృక్ష రూపంలో ఒక ముట్టివంత అవతారం ఏర్పరచుకుని దేవతలు గాని మహర్షులు గాని కలియుగంలో మానవ మాత్రలు గాని ఎవ్వరూ చెక్కబడకుండా ఆ ప్రతిరూపానికి ఏం చేస్తారంటే మహర్షులు అర్చనాది కంకర్యాలు పూర్తి చేసి ఒక చందన పేటుకుల పడుకోబెట్టేసి నదిలో వదిలిపెట్టారు. అది అలాగ కాలక్రమేణా ఈ గ్రామంలో వచ్చేవాడికి ఇసుకల కప్పడపోతే ఒకరోజు గ్రామస్తులకి భక్తులకి స్వప్నంలో కనబడి, నేను ఇసుకల కప్పడిపోన్నాను, నన్ను తీసి ఆలయ నిర్మాణ అర్చనాది కంకర్యాలతో నన్ను కొలుస్తూ తరించండి అంటే వీరు అరుస్తూ వెళ్తే వారికి ఎక్కడ కనబడపోతే వారి నిరాశతోటి వెనక్కి తిరిగి వచ్చేస్తారు. ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణ యొక్క కళ్ళ కనబడి దర్శించకపోవడం కారణం ఈ కలియుగ ప్రభావం వల్ల, కలికల్మషం వల్ల స్నాన సంధ్యావందనాలు చేయకుండా ఉపచారం మీ శుచిగా రాలేదంటే ఎంత అపచారం చేస్తాను తెలుసుకుని నా నిదర్శనం ఏంటంటే ఎక్కడైతే కృష్ణ కిరత ఉంటుందో అక్కడ ఉంటానని చెప్పేసి ఆ వాలిన చోట వెళ్లి తవ్వి చోటగా ఒక చందన పేటకు లభించింది. ఒక యోగ్యమైన స్వల్ప శాస్త్రి గారితోటి ఆ పెట్టెను కూడా టీచిపటికి స్వామివారి విగ్రహం అమ్మవారి విగ్రహం బయటపడింది. మేళతాళాల వాయిద్యాలతోటి స్వామివారిని అమ్మవారిని తీసుకుని వచ్చారు. ఈ ఆలయం ఈ గ్రామం కూడా ఇంకా కిందకు ఉండేది. గోదావరి తీరాన్ని ఉంటే ప్రతి సంవత్సరం అతివిస్తేనవుతే ఆలయం ఈ గ్రామం కూడా కోత కోత ఈ స్వామివారితో పట్టుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. దీనిని ఆలయ నిర్మాణం చేస్తుంది ఒక అగ్నికుల క్షేత్రుడు. ఆ అగ్నికుల క్షేత్రుడి పేరు పెనపోతు గజేంద్రుడు అని చెప్పేసి అలా వ్యాపార నిమిత్తం వస్తూ వస్తుండగా ఈ గ్రామంలో చోటుకి పెద్ద గాలివాన వల్ల తన నౌకలన్నీ తలో చోటుకి చల్లాచెదరిగా అయిపోతే ఈ గ్రామంలో ఈ స్వామివారికి విశ్రాంతి తీసుకుని ఈ స్వామివారికి మొక్కుకున్నాడు. తను వచ్చిన వ్యాపారం వల్ల ఈ ఆలయ నిర్మాణం చేస్తాడు. ఇదంతా పెద్దాపురం స్థానం రాజా వసవాయి తిమ్మచంద్ర అని చెప్పేసి 1759 సంవత్సరాల యొక్క స్వామివారి దర్శించి ఈ యొక్క స్వామివారి యొక్క వైభవం స్థల మహత్యం చేసి 270 ఎకరాల అప్పట్లో మహారాజా వచ్చారు. ఆలయ అర్చకులకి మొత్తం అన్ని వర్ణాల వారికి ఇచ్చి వీరందరూ ఈ స్వామివారి కైంకర్యం చేసుకున్న వారి వారి కార్యక్రమాలు చేసుకునేలాగా సంవత్సరం ఒకసారి ఫలసానం పెంచేలాగా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజున శ్రీరామనవమి మూడో రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత అంగరంగ వైభవోత్సవంగా జరపబడుతుంది. రాష్ట్ర నలుమూల నుంచి లక్షలాది మంది యొక్క స్వామివారి యొక్క కళ్యాణం కోసం తెలియడానికి వస్తుంటారు. ఇది కలియుగంలో ఇక్కడ రెండో స్వామివారిగా వెలసారు. ఈ స్వామి యొక్క ప్రత్యేకత అంటే క్రమం తప్పకుండా 7 వారాల స్వామిని వరుసగా దర్శించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతా మహిమాన్విత స్వామివారు. ఇక్కడ వచ్చే భక్తజన సంఖ్య 50 నుంచి 1,00,000 మంది దాకా ప్రతి శనివారం స్వామివారి యొక్క దర్శనానికి వస్తుంటారు. ఓం నమో వెంకటేశాయ.
ఎక్కువ ఎక్కువ ఎక్కడి నుండి వస్తారు అయ్య గారు ఇక్కడికి జనాలు?
ఈ వివిధ జిల్లాల నుంచి ఇలాగా వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, ఇలాగ విజయవాడ, హైదరాబాద్, తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారు స్వామి దర్శనానికి.